Welcome back to my channel. ఇక్కడ చూస్తున్నారు కదా, వాసవి కన్యకా పరమేశ్వరి సత్రం అండి.
చారు.
కీసరగుట్టలో మేము కీసరగుట్టకి వెళ్ళి దర్శనం చేసుకొని వచ్చి ఇక్కడ భోజనం చేస్తున్నాము. ఇలాంటి కొత్త కొత్త వీడియోస్ కోసం please like, share and subscribe to my channel. ఇక్కడ మేము ట్వంటీ ఫైవ్ మెంబర్స్ దాకా వచ్చామండి. వాళ్ళకి ముందుగా చెప్తే మాకు వంట చేసి పెట్టారు. ముందుగా చెప్పాలండి. మామూలుగా అయితే ఒక టెన్ మెంబర్స్కి అలా చేసి పెడతారు. ఎక్కువ మెంబర్స్ కావాలి అని అంటే ముందుగా చెప్పి పెట్టాలి. ఎందుకు వచ్చాము అంటే మా గురువులు గారిది పెళ్లి రోజు సందర్భంగా మేమందరము ఇక్కడికి వచ్చాము. కీసరగుట్టలో దర్శనం చేసుకున్నాము. మేడం వాళ్ళు పూజ చేశారు మాకు, అలాగే తీర్థప్రసాదాలు ఇప్పించారు.
నోరు కొంచెం పెడతారా?
ఇలాంటి కొత్త వీడియోస్ కోసం please like, share and subscribe to my channel. ఇది వాసవి సత్రం అండి, కీసరగుట్టలో. గుట్టకు వెళ్ళక ముందే కిందనే ఉంటుంది. ఈ రెడ్ కలర్ శారీ కట్టుకుంది మా మేడం గారు, గురువుల గారు. దీని దగ్గర మేము సౌందర్య లహరి, శివానంద లహరి, ముఖ పంచతి ఇవన్నీ మేము నేర్చు.